ఏంటమ్మా?
ఇదిగో అల్లుడు గారికి వెళ్ళి వాటర్ ఇచ్చేసిరా.
నువ్వే ఇవ్వచ్చు కదమ్మా.
ఏంటి నా చేత్తోనా?
ఏ వాడి కరోనానా?
వాడు వీడేంటే అదేనా నేను నేర్పించింది? వెళ్ళి అల్లుడు గారికి వాటర్ ఇచ్చేసిరా.
సరే.
పెద్దల ముందు అట్లా కూర్చోవద్దు. అల్లుడి ముందు కాలు మీద కాలేసుకొని కూర్చుంది ఏంటి?
నా ఇష్టం.
ఏంటే నీ ఇష్టం? నువ్వు నా పెళ్ళి, నేను చెప్పిన మాటే నువ్వు వినాలి.
అయినా నేను ఇంట్లో మా నాన్న మాట వినాను, మీ మాట ఎందుకు వినాలి?
ఏంటి ఎక్కువ మాట్లాడుతూ? ఈవిడేంటి అలా కొట్టేసింది?
అమ్మా, ఐదో చేసిన పనికి నన్ను కొడతావేంటి? ఇదేమైనా గుళ్ళో గంట అనుకుంటున్నావా? ప్రతిసారి నన్నే కొడతావు?
గుళ్ళో గంట కొట్టినా బాగుండు, కొంచెం పుణ్యమైనా వచ్చేది. ఈ పాపిష్టి పనులు చూడలేకపోతున్నాను. బంగారం లాంటి అల్లుండి పెట్టుకుని ఎదవా గిదవా ఏంటే? ఎవరు నువ్వు? మా అల్లుడి కోసం హారత్తేస్తే నువ్వెవరివి?
మీరు హారతి తెచ్చింది నాకో మీ అల్లుడికో నాకెలా తెలిసిద్ది? పేపర్ బిల్లు కోసం వచ్చా.
మా అల్లుడు వచ్చే టైం అయింది బాబు, నువ్వెళ్ళు.
మీ అల్లుడైన ప్రైమ్ మినిస్టర్ రాగానే దారి ఇవ్వడానికి.
అంతకంటే ఎక్కువే. ఆగండి ఒక్క నిమిషం, ఆగండి ఆగండి.
ఏమ్మా ఇంకా చేతబడి ఏమైనా మిగులుందా?
కుడికాలు పెట్టుకొని రండి.
ఓ
అల్లుడు గారు, మీరొచ్చి ఇంతసేపు అయింది, మంచినీళ్ళు తాగుతారని కూడా అడగలేదు. వాటర్ తాగుతారా అల్లుడు గారు?
తాగుతాను అత్తయ్య.
ఓకే అల్లుడు గారు.
ఒసేయ్, మనం ఇప్పుడే కదా వచ్చింది.
హే మీరు ఆగండి.
ఏంటో.
వృందా,
హా అమ్మా. ఏంటమ్మా?
ఇదిగో అల్లుడు గారికి వెళ్ళి వాటర్ ఇచ్చేసిరా.
నువ్వే ఇవ్వచ్చు కదమ్మా.
ఏంటి నా చేత్తోనా?
ఏ వాడి కరోనానా?
వాడు వీడేంటే అదేనా నేను నేర్పించింది? వెళ్ళి అల్లుడు గారికి వాటర్ ఇచ్చేసిరా.
సరే తీసుకోండి.
వృందా, వృందా.
హా అమ్మా వస్తున్నా.
వీళ్ళమ్మకి ఏం పనిలేదా ఊకని పిలుస్తుంది?
ఏవండి, అమ్మ భోజనానికి పిలుస్తుంది, రండి.
ఇప్పుడే కదా స్వీట్ తింటుంది.
ఎహే నాకు తెలీదవంతా, రండి.
ఇలా మర్యాదలు తగిలయ్యా. పద వెళ్ళిపోదాం.
ఆగండి ఆగండి. అంటే మనం వస్తున్నాం తెలిసి ఇల్లంతా క్లీన్ చేసి వంట చేసి అలసిపోయి పడుకుందేమో. నేను కాల్ చేస్తా ఆగండి.
ఇదేంటి?
The number you are trying to call is currently not reachable.
మా అమ్మతో ఇలా కాదు, Message చేస్తాను. డోర్ తీయమ్మా, బయటే ఉన్నాం.
ఇది వస్తానంది కదా, మర్చిపోయానే.
హాయ్.
Hey hi baby,
నమస్కారం అత్తయ్య.
you old school fellow, come in.
ఈమె ఇంకా చిన్న మొల్ల అనుకుంటుంది. పెద్దోళ్ళ ముందు అట్లా కూర్చోవద్దు. అల్లుడి ముందు కాలు మీద కాలు వేసుకొని కూర్చుంది ఏంటి?
యశ్వంత్, ఈ సిరీస్ చూసావా? ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతుంది నెట్ఫ్లిక్స్లో.
అమ్మో కిసింగ్ సీను. పర్లేదు అత్తయ్య, you carry on.
Old fellows.
ముద్దపప్పు ఆవకాయ పెడుతుంది అనుకుంటే నెట్ఫ్లిక్స్లో ముద్దులు పెట్టే సీన్లు చూపిస్తుంది.
Brinda, కిచెన్లో జ్యూస్ ఉంది, వెళ్ళి తీసురానా?
ఏంటో ఎప్పుడు నాకే పనులు చెప్తారు.
అమ్మో.
నువ్వు తాగుతావా యశ్వంత్? వెళ్ళి కిచెన్లో ఉంది, తెచ్చుకో, చాలా బాగుంది.
బాగైందా?
సరిపోయింది.
బాబూ, మొహమాట పడకుండా తిను. అమ్మాయిని అడిగి నీకు ఇష్టమైన వంటలన్నీ చేశాను.
సరే. ఎక్కడి నుంచి మాట్లాడుతుంది ఈవిడ? అత్తయ్య ఎక్కడున్నారు? కనిపించట్లేదు.
ఇక్కడే ఉన్నాను బాబూ.
ఇక్కడ? ఎక్కడా?
ఇక్కడ బాబూ.
అక్కడేం చేస్తున్నారు అత్తయ్య? ఇక్కడేం చేస్తున్నారు అత్తయ్య? ఓ నాతో దాగుడు మూతలు ఆడుతున్నారా? ముందెళ్ళి తిందాం రండి. ఏమేంటి ఇంత డిస్టెన్స్ మెయింటైన్ చేస్తుంది? కొంపతీసి కరోనా ఏమైనా వచ్చిందా? ఇది 90s కదా, అంత తొందరగా రాలే.
బాబూ, అంత మాట అనకు బాబూ.
ఇప్పుడు నేనేమన్నాను అత్తయ్య?
నేను మీతో ఆడుకోవటమా? పైనున్న మా అత్తగారు చూస్తే ఇంకేమనుందా? లంపలేసుకో, కళ్ళు పోతాయి.
టెంపుల్ వేసుకోవాలనా? అదంతా కాదు అత్తయ్య, మీరు ముందు రండి తిందాం.
మీరెళ్ళి తినండి బాబు, నేను తర్వాత తింటాను.
మీరు ఇక్కడుంటే నేను అక్కడెలా తింటాను అత్తయ్య?
అంటే అల్లుడు తింటుంటే అత్తగారు నిల్చొని చూడకూడదు బాబు, అది మా సాంప్రదాయం. మీరు వెళ్ళి తినండి, నేను తర్వాత తింటాను.
సాంప్రదాయమా సంపూర్ణేష్ బాబా? ఏంటో ఏంటో అత్తయ్య.
బాబూ, ఆ ముద్దపప్పు వేసుకో బాబు.
సరే అత్తయ్య. అమ్మో
రోటి పచ్చడి ఏమైనా తీసుకురమ్మంటావా బాబు?
తుత్తు, ఇది ఫ్యామిలీ డ్రామానో హారర్ డ్రామానో అర్థం కాకుండా పోతుంది.
ఏంటి బాబు ఏదో అంటున్నారు?
ఏం లేదు అత్తయ్య, తినడం అయిపోయింది. తినే మూడు ఉత్సవం రెండు దొబ్బాయి.
Hey Pookie, come and sit.
పూకియా? ఇంకేంటి అత్తయ్య విశేషాలు?
యశు, నువ్వు అలా అంటే నీ సప్సప్ అయిపోతాను తెలుసా?
సప్సప్ప సూప్ కూడా చేశారా?
సప్ అంటే కొరియన్లో ఫీల్ అవుతాను అర్థం. మీకు తెలుసు కదా మా అమ్మ కొరియన్ పిచ్చని.
ఓ, ఇంతకీ అత్తయ్య గారు ఎందుకు ఫీల్ అయ్యారు?
Yashu, how many times I told you, just call me Malaija or Mala.
Mala, Anjaneya Swamy Mala, Ayyappa Mala?
అమ్మ ఇంతకేం చేసావు?
నేను ఇన్స్టాగ్రామ్లో నో మంత్ కుకింగ్ ట్రెండ్ని ఫాలో అవుతున్నాను.
ఇదేంటి ఖాళీగా ఉన్నాయి?
అందుకే స్విగ్గీ నుంచి సాంబార్ రైస్, జొమాటో నుండి జీరా రైస్, బ్లింకిట్ నుండి కాదు సలాడ్ ఆర్డర్ చేశాను.
ఈ జెన్జీ అత్తలు. బిర్యానీ.
I'm vegan. No.
Vegan అంటే కొత్త జంతువా? ఓ, పక్షి అయి ఉంటుందిలే.
ఏవండి, మా ఇంట్లో ఒక ట్రెడిషన్ ఉందండి.
మీరు ట్రెడిషనల్ డ్రెస్లే వేసుకొని మీకు ట్రెడిషన్ కూడా ఉందా?
అది కాదండి, మనం పూజ చేస్తాం కదా, అప్పుడు ఏం చేస్తాం? గణపతి పూజ స్టార్ట్ చేస్తాం. అలాగే మా ఇంట్లో ఏదైనా వెరైటీస్ చేస్తే ఫస్ట్ వ్లాగ్ రికార్డ్ చేయాలన్నమాట, వ్లాగ్ ట్రెడిషన్.
అయ్యా వద్దత్తయ్య. ఏం లేవు కదే, ఏం చూపిస్తారు?
అమ్మ నన్ను కూడా చూపి. హాయ్.
ఇలా లాగా అయినట్టే.
నా ఇష్టం.
ఏంటే నీ ఇష్టం? నువ్వు నా పెళ్ళాను, నేను చెప్పిన మాటే నువ్వు వినాలి.
అయినా నేను ఇంట్లో మా నాన్న మాట వినాను, మీ మాట ఎందుకు వినాలి?
ఏంటి ఎక్కువ మాట్లాడుతా? ఈవిడేంటి అలా కొట్టేసింది?
అమ్మా, ఐదో చేసిన పనికి నన్ను కొడతావేంటి? ఇదేమైనా గుళ్ళో గంట అనుకుంటున్నావా? ప్రతిసారి నన్నే కొడతావు?
గుళ్ళో గంట కొట్టినా బాగుండు, కొంచెం పుణ్యమైనా వచ్చేది. ఈ పాపిష్టి పనులు చూడలేకపోతున్నాను. బంగారం లాంటి అల్లుండి పెట్టుకుని ఎదవా గిదవా ఏంటే?
అయ్యో వదిలేయలే అత్తయ్య, ఇదంతా నాకు అలవాటే. అయినా దేవత లాంటి మీ ముందే అన్నన్ని మాటలు అంటుంది, ఇక మీరు లేనప్పుడు ఎన్నెన్ని మాటలు అంటుందో.
నన్ను క్షమించు బాబు. మరీ బాబు, ఈ పాపిష్టి దాన్ని నీకు ఇచ్చినందుకు నన్ను క్షమించు బాబు.
అమ్మా, అసలు ఏమో తెలుసుకోకుండా వాడికి, I mean ఆయనకు సపోర్ట్ చేస్తావేంటి?
ఏమైంది?
నేను చెప్తాను అత్తయ్య, అటు చూడండి. ఏంటే ఇది? క్రెడిట్ కార్డ్ బిల్ అనుకుంటున్నావా లేదని గోల్డెన్ కార్డ్ అనుకుంటున్నావా?
నా ఇష్టం.
ఏంటే నీ ఇష్టం? నువ్వు నా పెళ్ళాన్వి, నేను చెప్పిన మాటే నువ్వు వినాలి.
అయినా నేను ఇంట్లో మా నాన్న మాట వినాను, మీ మాట ఎందుకు వినాలి?
అది జరిగింది.
ప్లీజ్ బాబు, నా కూతుర్ని ఏమనుకు బాబు, నీ చేతులు కాదు కాళ్ళు అనుకో బాబు.
వద్దులే అత్తయ్య, నేను వెళ్ళిపోతాను.
సారీ బాబు, ప్లీజ్ బాబు, నీ కాళ్ళు పట్టుకుంటాను బాబు, నీ కాళ్ళు పట్టుకుంటాను బాబు, నీ కాళ్ళు పట్టుకుంటాను బాబు, బాబు బాబు
అవసరం లేదు అత్తయ్య. అమ్మో అత్తయ్య, నేను పోతాను.
సచ్చినాడు.
బాబు.
అమ్మా
ఏంటే ఈ బిల్లు?
30,000.
క్రెడిట్ కార్డ్ అనుకుంటున్నావా గోల్డెన్ కార్డ్ అనుకుంటున్నావా? నీ ఇష్టం వచ్చినట్టు గీక్తున్నావు.
అవును, నా ఇష్టమే.
ఏంటే నీ ఇష్టం?
హలో, రాయదుర్గం పోలీస్ స్టేషన్ అండి. మా అల్లుడి మీద గృహహింస కేసు పెట్టాలండి.
నా మీద
అడ్రస్ వచ్చేసి.
అత్తయ్య మలైజా మాలా, నేను జస్ట్ చెయ్య ఎత్తాను. నేను జస్ట్ చెయ్య ఎత్తినందుకే మీరు కేసు పెడతారా?
కేసు పెట్టడానికి చెయ్యెత్తితే చాలు.
అయినా కోర్టులో జడ్జే నయం, ఇద్దరు వాదన విన్న తర్వాతే కేసు పెడతాడు.
సరే, ఏం జరిగింది చెప్పండి.
నేను చెప్తా అమ్మా, అటు చూడు.
ఏంటే ఈ బిల్లు?
30,000.
క్రెడిట్ కార్డ్ అనుకుంటున్నావా గోల్డెన్ కార్డ్ అనుకుంటున్నావా? నీ ఇష్టం వచ్చినట్టు గీక్తున్నావు.
అవును, నా ఇష్టమే.
ఏంటే నీ ఇష్టం?
అమ్మా అంతే అమ్మా.
అంతేనా?
చూసారా, దీనికే మీరు కేసు పెడతా అన్నారు.
ఏంటి ఆఫ్టర్ ఆల్ 30,000 గురించి మా అమ్మాయితో గొడవ పడతావా? వద్దమ్మా, ఇలాంటోడు మనకు లేకపోయినా పర్లేదు. దా డైవర్స్
ఓకే అమ్మా.
అబ్బో అండి.
ఇచ్చేద్దాం. హలో లాయర్ గారండి, మా అమ్మాయికి అల్లుడికి డైవర్స్ ఇప్పిద్దాం అనుకుంటున్నానండి. మనకు యాలిమనీ ఎంతవరకు రావచ్చండి? ఏంటి 50%? పేపర్స్ రెడీ చేపిచ్చేసేయండి.
ఎందుకులే అత్తయ్య, ఇదిగోవే నువ్వు తీసుకో, నీకు ఇష్టం వచ్చింది ఆర్డర్ పెట్టుకో, నీ ఇష్టం. నేను జస్ట్ జోక్ చేశాను, దానికే డివోర్స్ అంటారు. మీరు కూర్చోండి అత్తయ్య, మీరు కూర్చోండి. ఇందాకేదో కొరియన్ డ్రామా అన్నారు కదా, ఏది చూపెట్టండి.
ఏవండి ఇవి ఆర్డర్ పెట్టుకోనా?
నీ ఇష్టం, నువ్వు పెట్టుకోవే, నీ ఇష్టం. ఇందాకేదో కొత్తది వచ్చింది అన్నారు కదా, చూపించండి.
మా ఆయన బంగారం.
ఇదిగో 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 కిసింగ్ సింగ్ చూడండి.